హాయ్ హలో అండి, welcome to my channel. Good morning all of you. ఈరోజు ఆషాడ మాసం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఏంటబ్బా ఈ గోరింటాకు సంబరాలు వీడియో అనుకుంటున్నారా? కొంచెం లేట్ అయిందండి ఎడిటింగ్కి. అది నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే గోరింటాకు దంచడం అయిపోయిన తర్వాత పూజారి గారు చక్కగా మాకందరికీ హారతి చేసి తొలి ఏకాదశి రోజున ప్రసాదం మనం ఏం చేసుకుంటాం, బెల్లాలతోని బెల్లంతో కలిపి చేస్తాం కదా, ఆ ప్రసాదాన్ని మాకైతే అందించారు.
వచ్చింది వీడియోలో. నాది రాలేదా? వచ్చింది. నీది మీదొచ్చింది.
ఆ తర్వాత పులిహోర పెట్టారు.
రాలే, నాది అసలు లేదమ్మా.
ఇక పులిహోర పెట్టిన తర్వాత అసలు ఈ ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి రోజున గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి ఏంటి అనే విశిష్టత మా తెలుగు ఉపాధ్యాయురాలైనటువంటి భవానీ టీచర్ గారు చెప్తారు.
కనపడదు ఇప్పుడు తర్వాత.
మీరు తన మాటల్లోనే విని ఆ గోరింటాకు విశిష్టత, ఆషాఢ మాసంలో పెట్టుకోవడం యొక్క లాభాలు ఏంటి, ఇవన్నీ కూడా మీరు ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు. వినండి. విన్న తర్వాత మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు దక్షిణాయనం అంటే ఏంటి, విష్ణుమూర్తి ఈ టైంలో ఎందుకు నిద్రపోతారు అని చెప్పేసి మొత్తం వివరాలన్నీ కూడా మీకు ఇది ఈ వీడియోలో చాలా వివరంగా మా తెలుగు ఉపాధ్యాయురాలైనటువంటి భవానీ టీచర్ గారు చెప్తారు. మీరు చాలా జాగ్రత్తగా వినండి. విన్న తర్వాత ఆషాఢ మాసంలో గోరింటాకు విశిష్టతను గురించి తెలుసుకున్న తర్వాత, ఇప్పుడంటే ఆషాడ మాసం వెళ్ళిపోయింది, ఈసారి ఆషాఢ మాసం వస్తుంది అన్నప్పుడు, వచ్చేసింది అన్నప్పుడు ఖచ్చితంగా మీరంతా గోరింటాకు పెట్టుకోవాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి మెసేజ్ ఉంది. దీన్ని మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు, ఓకేనా?
ఓంకారాత్మక విశ్వదీపక మహాయోగీంద్ర గురుమందిర శంకాంద్రాహరి ఐంకార ప్రియ సంస్కృతి హరణ విద్యారణ్య పంచానన క్లింకారశ్రయ సర్వమోహన జగల్లీలా వినోద ప్రియ శృంగారస్థిత పట్టపల్లి వనవాస నారసింహ ప్రభో సంకన్వాణి నీకృతింగని కటాక్షశీల వర్షిమమ్మేలరా శ్రీభక్త సంత్రాణ శీలాముకుంద అనంతాది మధ్యంత శూన్య జగన్నాథ నాథ హరీశౌరి ప్రహ్లాద బాధాపహారావతార హిరణ్యాక్ష వక్ష కవాట ప్రభిన్నోగ్ర శౌర్యాకర దైత్యరాడ్గర్భ నిర్భిన్న భస్మన్నఖాగ్ర పితానీదు రూపంబు దర్శింపగాజేసి సంసార ఘోరాతి ఘోరాగ భీతిని నివారింపవే స్వామి నీ దివ్య భవ్యాకృతింగాంచకుండన్ ప్రభు నిర్భయం మెట్లు సిద్ధించు. చిచ్చాంతి ఏ రీతిగా కల్గు ఏ ధన్యులా భక్త లోకామును దగ్గర సౌరంభమును దైత్య సుండాల దుర్దండ సింహద్గదాదండ గంభీర నిర్ఘాత నిర్భిన్న దివ్య సభాస్తంభ సంభూతము వజ్రదంష్టాకరాళము చంచుచ్చటాజాలయుక్తము దర్పోద్ధత జ్ఞాన మత్తేవ కుంభాంతరాళ ప్రభిన్నామితాభీల కంఠీర వాకండ గర్జానినాద ప్రచండము కారుణ్యరౌద్ర ప్రభాభాసమాన శ్రీశంఖ చక్రాయుధోపేతం దీర్ఘ తీవ్రాది భాస్వన్నగాత్రంబు మౌనేంద్ర హృత్పద్మ సంభావితం ద్వయం శివం వైన నీ ఉగ్ర రూపం ఉపాసింతురో వారు సంసార దుఃఖాగ్ని కీలావళం గెలిచి చండాడియును సర్వదా బ్రహ్మ సౌఖ్యము లోమందు రాహాహరి మట్టపల్లి గుహాంతర్నివాస మహాకృష్ణవేణీ తటారణ్య సంచార లక్ష్మీ నృసింహ కృపారంభ జ్వాలానృసింహ జ్వలజ్జిహ్వ ఓంకార శ్రీంక్షౌ నృసింహ భవద్భక్తి నిమ్మ లక్ష్మీ నృసింహ నమస్తే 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 నమః. తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి అంటే ఆషాఢ మాసంలో దక్షిణాయనంలో ప్రారంభమైనటువంటి మొట్టమొదటి ఆషాఢ శుద్ధ పౌర్ణమిని తొలి ఏకాదశి అని, తర్వాత దాన్ని శయన ఏకాదశి అని అంటారు. ఇలా ఈ తొలి ఏకాదశి నుంచి మహర్షులందరూ కూడా చాతుర్మాస దీక్షలను తీసుకొని ఈ తొలి ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు, పౌర్ణమి వరకు తీసుకునేటువంటి ఈ దీక్షని చాతుర్మాస దీక్షలని అంటారు. ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం 4 నెలలు. ఈ 4 నెలల్లో కూడా ఎలాంటి పదార్థాలను తినాలి, ఎలాంటి పదార్థాన్ని తినకూడదు, దేన్ని నిషేధించాలి, ఏవి స్వీకరించగలిగినటువంటి పదార్థాలు కూడా అని కూడా ఈ చాతుర్మాస దీక్షలో మహర్షులు మనకు చెప్తున్నారు. ముఖ్యంగా దీన్ని చాతుర్మాస దీక్ష అంటే 4 నెలలు చేసేటువంటి వ్రతం కాబట్టి చాతుర్మాస దీక్ష. ఇది శయన ఏకాదశి అని ఎందుకు పేరు వచ్చిందంటే, స్వామివారు శ్రీ మహావిష్ణువు ఒక ఈ 4 నెలలు కూడా క్షీరసాగరంలో వటపత్ర సాయిపై నిద్రపోతూ ఉంటాడు, పౌళిస్తూ ఉంటాడు. ఈ సమయంలో ఆయన నిద్రపోవటం, తర్వాత మహర్షులందరూ కూడా తపస్సులోకి వెళ్ళిపోయి వాళ్ళు కూడా తపోదీక్షలో ఉంటారు, చాతుర్మాస దీక్ష తీసుకొని. కాబట్టి ఈ దీక్ష కాలంలో మనకు మొట్టమొదటి వచ్చేటువంటి ఈ తొలి ఏకాదశి నుంచే మనకు పండుగలన్నీ కూడా ప్రారంభమవుతాయి. అయితే మరి ఈ నిన్న ఉత్తరాయణం వెళ్ళిపోయి వాళ్ళ దక్షిణాయనం వచ్చింది. ఈ దక్షిణాయనంలోనే పండుగలు ఎందుకు జరుగుతున్నాయి? మరి ఈ దక్షిణాయనంలో శ్రావణ పౌర్ణమి, శ్రావణ మాసం, మరి వినాయక ఉత్సవాలు, అమ్మవారి నవరాత్రులు, కార్తీక మాసం, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే స్వామి నిద్రా సమయంలో ఉంటాడు, నిద్రావస్థలో ఉంటాడు. తర్వాత మహర్షులందరూ కూడా నిద్రా సమయంలో తపోదీక్షలో ఉంటారు. సమస్తమైనటువంటి దేవతలు కూడా నిద్ర పోతూ ఉంటారు. మరి ఇటువంటి సమయంలో ఒక రాజు మనల్ని పరిపాలన చేస్తున్నటువంటి రాజు అన్ని రకాలుగా చూసినట్లయితే మన ప్రజల యోగక్షేమాలను ఎలా తెలుసుకుంటాడో, రాజు కనుక సవ్యంగా లేకపోతే, రాజు నిద్రలో ఉంటే ప్రజాపాలన కూడా కష్టమవుతుంది. అట్లనే శ్రీ మహావిష్ణువు మనకు పాలన చేసేటువంటి వాడు, బ్రహ్మ సృష్టించేటువంటి వాడు, ఈశ్వరుడు తీసుకెళ్లిపోయేటువంటి వాడు. ఈ ముగ్గురికి 3 డ్యూటీలు ఉన్నాయి కనుక శ్రీ మహావిష్ణువు పాలన చేసేటువంటి రాజు కాబట్టి ఆయన నిద్రలో ఉన్నప్పుడు మనకు ఎలాంటి శుభ సూచకాలు ఉండవు. ఎక్కువ ఈ కాలంలోనే కలరా, మసూచి ఇలాంటి వ్యాధులన్నీ వచ్చేటువంటి సమయం, వర్షాకాలం, శీతాకాలం, ఇవన్నీ కూడా చలి రోజులు, వర్షంతో కూడుకున్నటువంటివి, వాతావరణ కాలుష్యమయ్యేటువంటి ప్రదేశ సమయాలు. కాబట్టి ఈ సమయంలో మనకి పండగలు వచ్చిందంటే ఆషాఢ మాసంలో ఆషాఢశ్చ ప్రథమ దివసే మేఘమాశ్లిష్ట సానువు. ఆషాఢ మాసంలో మేఘావృతమై ఏవో రెండు చినుకులు అట్లా పడి కొంత కొంత చిన్న చిన్న వర్షాలు పడిపోతూ ఉంటాయి. ఆ తర్వాత శ్రావణ భాద్రపద మాసాలు ఆ వర్షానికి నిలయమైనటువంటి మాసాలు. ఈ నెలలో చాలా జాగ్రత్తగా మనం ఉండాలి అని ఈ వర్షాలు, ఈ ఆషాఢ మాసం మనకు సూచిస్తుంది. అయితే ఈ శయన ఏకాదశిలో స్వామి నిద్రపోయేటప్పుడు మరి పండుగలు స్వామి నిద్రపో ఒకళ్ళు అడిగారు నాకు మొన్న ఒకళ్ళు, స్వామి నిద్రపోతుంటే మనం ఇన్ని పండగలు చేసుకోవటం ఎందుకు అని ఒకళ్ళు ప్రశ్న చేశారు. స్వామి నిద్రపోతూ ఉన్నప్పుడే ఈ ఆషాఢ శుద్ధ ఈ ఏకాదశి, శ్రావణ మాసంలో వ్రతాలు, వినాయక చవితి ఉత్సవాలు, తర్వాత దసరా ఉత్సవాలు చేసుకోవటం వల్ల మనం ఈ వ్రతాల్లో ఈ పూజల్లో ఉండటం వల్ల మనకున్న కొంత కర్మఫలాన్ని కానీ, కొంత దోషాన్ని కానీ ఆరోగ్యరీత్యా, తర్వాత శారీరక రీత్యా, మానసిక రీత్యా ఆనందం పొందడం కోసమని ఈ పండుగని ఖచ్చితంగా మనం పాటించినప్పుడు వీటి యొక్క ఈ ఫలాన్నంతా కూడా భగవంతుడు ఎప్పుడు మళ్ళీ ఆయన ముక్కోటి ఏకాదశి రోజు తొలి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనంగా మనకు దర్శనం ఇస్తాడు. ఆ దర్శనం ఇచ్చినప్పుడు ఈ మనం చేసినటువంటి ఈ పుణ్యఫలం మొత్తం కూడా ఆయన పాదాల దగ్గరికి చేరి ఎవరు ఎలాంటి పుణ్యకర్మ చేశారు, ఎవరు ఎలాంటి దాన ధర్మాలు చేశారు, ఎవరు ఎలాంటి నడవడిక చేశారు అనేటువంటి విషయాన్ని కూడా స్వామి సమస్తమైనటువంటి ముక్కోటి దేవతలతో కూడి ఉత్తర ద్వార దర్శనం చేసి అప్పుడు మన యొక్క విధానాన్ని గ్రహిస్తాడు. కాబట్టి ఆషాఢ శుద్ధ ఏకాదశి అనేది చాలా వ్రత దీక్షలు తీసుకుంటానికి, తర్వాత మనం అన్న ఆషాఢ మాసంలో చేయకూడదు అంటారు, కొన్ని పనులు చేయకూడదు, కానీ వ్రత దీక్షలు ఈ ఆషాఢ మాసం నుంచి మనం తీసుకోవచ్చు అనమాట. వివాహ కార్యక్రమాలకి, మరి తర్వాత మన గృహప్రవేశాలు అలాంటి వాటికి పనికిరాదు. కాబట్టి ఒక వ్రత దీక్ష తీసుకుంటానికి ఆషాఢ మాసం ఈ శుద్ధ ఏకాదశి చాలా పవిత్రమైనటువంటిది. అసలు ఈ ఏకాదశి అనేది ఎట్లా పుట్టిందంటే చేశాడంటే తాళజంఘుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడి కొడుకు పేరు మురాసురుడు. శ్రీకృష్ణుడు అంటారు మురారి అని ఎందుకు పేరు వచ్చిందంటే దీనివల్ల వచ్చింది. ఆ మురాసురుడు అనేటువంటి రాక్షసుడు ఎన్ని రోజులు అంటే విష్ణువు కూడా సాధ్యం కానంత పరాక్రమంతో ఆ రాక్షసుడు ఉంటే అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే శ్రీ మహావిష్ణువు కూడా యోగంలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి తన యొక్క శరీరంలో నుంచి ఒక అందమైనటువంటి ఒక అమ్మాయి ఉద్భవిస్తుంది, ఒక కన్య.
ఉద్భవించి ఆ అమ్మాయి పేరు ఏకాదశి అని పేరు పెడతారు. పెట్టగానే అమ్మ నీ డ్యూటీ ఏంటి అని అడుగుతాడు. నీ ప్రజలకు ప్రియంగా ఉండటం, అందరితోని మంచిగా మాట్లాడటం, అందరికీ ఆయుష్ని ఇవ్వటం, ఆరోగ్యాన్ని ఇవ్వటం, ఇది నా డ్యూటీ అని అమ్మాయి చెబుతుంది. చెప్పిన తర్వాత ఆ డ్యూటీ ప్రకారంగా అమ్మాయి చెప్పినటువంటి వివరాల్ని, ఆ అమ్మాయి పేరు ఏకాదశి కాబట్టి అందుకని ఆషాఢ మాసంలో ఈ వచ్చేటువంటి దీనికి ఏకాదశి అని పేరు పెట్టడానికి ఇది కూడా ఒక కారణం అన్నమాట. అందుకనే ఆ అమ్మాయిని ఈ ఏకాదశి నాడు ఇక్కడి నుంచి మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి వరకు అందరి ప్రతి ఏకాదశి నెలకు 2 ఏకాదశులు వస్తాయి. ఈ ఏకాదశి దీక్ష తీసుకొని వ్రతాలు చేసుకొని ఆమె యొక్క ఫలితాన్ని, సృష్టించినటువంటి విష్ణు యొక్క ఫలితాన్ని పొందుతారు. కాబట్టి అందుకనే దీన్ని శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్ళిపోవటం వల్ల దీన్ని శయన ఏకాదశి అని, తర్వాత చాతుర్మాస దీక్షలు తీసుకుంటానికి ఉపయోగపడేటటువంటిది కాబట్టి తొలి ఏకాదశి పండుగని ఈ రోజు నుంచి పండుగలన్నీ ప్రారంభమైతాయి. కాబట్టి మనం ఈ తొలి ఏకాదశి రోజు ఇంకా విశేషమైందంటే ఈ తొలి ఏకాదశి రోజు ఇక్కడి నుంచి ఏం తినకూడదు ఏం తినాలి అని అంటే వర్షాకాలం ఆకుకూరల్ని తినకూడదు, మరి దుంప కూరల్ని తినకూడదు. మన ఆరోగ్య రీత్యా కొన్ని కొన్ని తినకుండా వర్షాకాలం అనగానే ఆకుకూరలు ఎక్కువ కొనరు, ఎందుకంటే ఆరోగ్యానికి అవి సరిపడక అజీర్తి చేసి విరోచనాలు వాంతులు వస్తాయి. మరి ఈ సమయంలో కొన్ని తినకూడని పదార్థాలు ఉన్నాయి. ఇంకా ఈ సమయంలో ఆచరించవలసినటువంటి విషయం ఏంటంటే గోరింటాకు అనేటువంటిది ఒక దివ్యమైనటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి ఆకుల్లో దివ్యమైనటువంటి ఔషధం అది. ఆ ఔషధాన్ని దాన్ని గోరింటాకును తీసుకొచ్చి తొలి ఏకాదశి రోజున దంచి దాన్ని నూరుకొని మన శరీరానికి, చేతులకి కాళ్ళకి ఎందుకు పెట్టుకోవాలో, మొహానికి ఎందుకు పెట్టుకోకూడదని అడుగుతారు. ఎందుకు పెట్టుకోకూడదంటే సమస్త ఇప్పుడు మనకు వాకింగ్ చేయండి వాకింగ్ చేయండి అని డాక్టర్లు చెబుతున్నారు. ఈ మెదడులో ఉండేటువంటి సమస్తమైనటువంటి శరీర జీవనాడికి పాదాలే ఆధారమైనటువంటివి. మనం ఎంత నడిస్తే మన ఆరోగ్యం అంత మంచిగా ఉన్నట్టే పాదాల్లోంచే మనకు మన రక్త ప్రసరణ అనేది వేగంగా జరుగుతుంది. కాబట్టి దీన్ని పాదాలకు పెట్టుకోవటం వల్ల ఇంకో పాదాల తర్వాత చేయవలసినటువంటి పని చేతులకే ఉంటుంది. కాబట్టి ఈ చేతులకి కాళ్ళకి పెట్టుకొని మన దేహాన్ని ఇంకా ఈ దీంట్లోని చేయవలసిన అంటే శీతలం వస్తుంది. అది పెట్టుకోగానే గోరింటాకు పెట్టగానే పసిపిల్లలకు చలి పుడుతుంది. సరే మనం అయితే ఓర్చుకుంటాం అనుకోండి, ఆ వర్షాకాలంలో బాగా వర్షం ఉన్నప్పుడు మనకు కూడా చలి వస్తుంది. ఏంటంటే ఈ గోరింటాకులో శీతలమైనటువంటి అంశం ఉంటుంది. ఈ తేమ ఉండేది ఉండటంగా ఉంటుంది కనుక ఇన్ని రోజులు ఎండాకాలం మనం రోహిణి కార్తె మే రోజులు ఇవన్నీ కూడా ఎండను భరించి భరించి ఉన్నటువంటి శరీరం ఒకేసారి ఈ ఆషాఢ మాసంలో గోరింటాకుని 2-3 సార్లు పెట్టుకోవటం వల్ల శరీర తాపం తగ్గిపోయి శరీరం చల్లబడుతుంది. కాబట్టి ఇన్ని విషయాలు ఈ తొలి ఏకాదశి రోజు ఉండటం వల్లనే ప్రతి ఒక్కళ్ళు కూడా తొలి ఏకాదశిని ఒక గొప్ప పండగగా జరుపుకోవటం అనేది మన యొక్క దేశం యొక్క సంప్రదాయం, మన హిందూ సంప్రదాయం, మన సనాతన సంప్రదాయం. అయితే ఈ రోజున అన్ని దేవాలయాల్లో కూడా హరే రామ హరే రామ అనే భజన చేస్తారు. ఏదైనా అమ్మవారి గుళ్ళో భజన పెట్టుకున్నా అమ్మ హరే రామ అంటారు, ఆంజనేయ స్వామి గుళ్ళో హరే రామ అంటారు. ఈ విష్ణాలయంలోకి వచ్చిన హరే కృష్ణ అనుకుంటే హరే రామ అని ఎందుకంటారంటే రామ మంత్రమైనది, రామ మంత్రం తారక మంత్రమైనటువంటి తారకము అంటే మన పక్కనే ఉండి మన వెన్ను అంటుండి మనల్ని ముక్తి కలిగించేటువంటిదే తారకం. తారకము అంటే ముక్తి కలిగించేది. కాబట్టి ఈ తారక మంత్రాన్ని జపించి శ్రీమన్నారాయణే శ్రీ మహావిష్ణువే రాముడుగా జన్మించటం వల్ల, ఈ తారక మంత్రాన్ని జపించటం వల్లనే మనకు ఎక్కువ మోక్షాన్ని, రామదాసుకు ఇచ్చినటువంటి మోక్షాన్ని మనకు కూడా రాముడు ఇస్తాడు. కాబట్టి హరే రామ, తర్వాత హరే కృష్ణ, ద్వాపరయుగంలో ఉన్నటువంటి కృష్ణ మంత్రాన్ని రామ మంత్రాన్ని జపించి తరించడానికే వచ్చినటువంటిది ఈ ఏకాదశి పర్వదినం.